బాప్తిసం పొందిన రక్షింపబడును. నమ్మని నమ్మిన వారిని
నా నామమున నువ్వు దయ్యములను వెళ్ళగొట్టగలవు. ఆమేన్.
కొత్త భాషలు మాట్లాడుదురు.
నా నామాన్ని ఉపయోగించు నువ్వు. నా నామమున నువ్వు ఏది అడిగినా నేను చేస్తానంటున్నాడు ఆయన. అంటే నా ఆయన యేసు నామములో అపవాది సామ్రాజ్యాలను కూల్చగలవు.
Yes, amen.
నీ కుటుంబాన్ని ఏలుబడి చేస్తున్న ప్రతి అపవాది సామ్రాజ్యాలను, శాపములను నువ్వు విరగొట్టగలవు.
Yes, amen.
తరతరాలుగా ఏలుబడి చేస్తున్న ప్రతి శాపములను ఎంచేత there is a power in the name of Jesus.
Yes.
ఏసు నామములో శక్తి ఉంది, ఏసు నామంలో స్వస్థత ఉంది. ఏసు నామము ఉచ్చరించగానే, ఏసు అని శబ్దాన్ని వినగానే సాతాను శక్తులు గజగజలాడతాయి, వణుకుతాయి.
Yes, amen. Yes, amen.
గెరాసేనుల దేశంలో ఆయన అడుగు పెట్టగానే అపవాది సామ్రాజ్యం ఏమైపోయింది?
కుప్పకూలిపోయింది.
ఆమేన్. అది అది ఒకడిని దెయ్యం పట్టేసిందంట. వాడు అప యేసయ్యని చూడగానే ఒకడి జీవితంలో రెండు వేల మంది పైగా దయ్యాలతో పీడింపబడుతున్నాడు అంటే వాడి జీవితం ఎలాగుంటుందో చూడండి. ఎస్, ఇలాంటి శాపగ్రస్తమైన జీవితాలను విరగొట్టడానికి దేవుడు యేసు నామంలో ఉన్న శక్తి నీకు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ మూడవది మూడవది లూకా సువార్త, లూకా సువార్త నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు.
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై
యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యోర్దాను నది నుండి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
యొర్దాను నది నుండి తిరిగి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మచేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను.
చూడండి, ఆయన అపవాది ఆత్మచేత నింపబడ్డావు. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడినప్పుడు ఆ ఆత్మే నిన్ను పరీక్ష పెడతా ఉంటుంది. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడినప్పుడు అపవాది నిన్ను శోధిస్తుంది. ఓ నాకు అభిషేకం వచ్చేసి నేను పరిశుద్ధాత్మ పొందేసుకున్నానండి అంటే, ఆహా అలాగా, అయితే ఇదిగో ఈ పాపంలో పడు, ఇదిగో ఆ అమ్మాయి వస్తుంది చూడు, ఇదిగో ఆ డబ్బు వస్తుంది చూడు, ఇదిగో అదేదో అందంగా కనపడుతుంది చూడు, నిన్ను లోకాశల వైపు తీసుకెళ్తా ఉంటుంది అపవాది.
మోసపోయినావు, మోసపోతావు.
అయితే యేసు ప్రభువారు ఆత్మ బలము చేత అపవాదిని ఓడించారు.
Yes, amen.
ఆమేన్. నీలో పరిశుద్ధాత్మ నిజముగా పనిచేస్తావంటే నువ్వు ఆ యొక్క లోకాశల నుంచి, ఆ నేత్రాశల నుంచి, జీవపుడంబం నుంచి నువ్వు ఓ విజయం సాధిస్తావు.
Yes, amen.
ఆత్మ చేత దేవుడు నీకు అధికారం ఇచ్చాడు. In the power of Holy Spirit, పరిశుద్ధాత్మ చేత నువ్వు ఓడించగలవు. ప్రతి కాడిని, అపవాది యొక్క కాడిని విరగొట్టగలవు నువ్వు. హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah. Hallelujah.
అందుకని ఆయన ఆత్మ బలముతో కదలాడాడట. పద్నాలుగు నాలుగు పద్నాలుగు.
అప్పుడు యేసు ఆత్మబలముతో ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను.
అప్పుడు యేసు గలిలయకు తిరిగి వెళ్ళెను.
ఆయన గూర్చిన సమాచారము ఆ ప్రదేశమందంతటా వ్యాపి
ఆయన గూర్చిన సమాచారము. ఎస్, ఇప్పుడు ఆయన ఆత్మబలముతో కదలాడినప్పుడు ఏ అపవాది ఎక్కడ కూడా నిలవలేడు ఆయన ఎదురుకుండగా.
Yes.
భయపడి నువ్వెందుకు వచ్చావయ్యా ఇక్కడికి, నువ్వెందుకు వచ్చావయ్యా ఇక్కడికి? ఎస్, నీవు ఆత్మబలముతో కదలాడితే ఏ అపవాది సామ్రాజ్యాలను ఎదుట నిలవలేవు. You have the right, you have the authority. నీకు ఆ శక్తినిచ్చాడు, అధికారం ఇచ్చాడు దేవుడు అపవాది సామ్రాజ్యాల మీద కూల్చడానికి. హల్లెలూయా, హల్లెలూయా.
మత్తయి సువార్త.
మొట్టమొదటి ఏంటి? మత్తయి సువార్త పదో అధ్యాయము ఒకటిలో చూడండి. పదో అధ్యాయం. బైబిల్ పట్టుకుని తిరగాలమ్మా, బుక్లో కాదు మనం పట్టుకుని తిరిగేది.
ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి
వద్దు.
రేపటి నుంచి తీసుకురా.
అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును
అపవిత్రాత్మలు వెళ్ళగొట్టుటకును
అతను నోటాడు వ్యాధిని, ప్రతి విధమైన రోగమును చుకును.
ప్రతి విధమైన రోగమును ప్రతి విధ వ్యాధిని స్వస్థపరచుటకు వారికి అధికారం ఇచ్చెను.
దేవుడు నీకు అధికారం ఇచ్చాడు అపవిత్రాత్మను వెళ్ళగొట్టడానికి, దురాత్మల సమూహాన్ని వెళ్ళగొట్టడానికి, దయ్యముల మీద, రోగాల మీద, చనిపోయిన వారిని లేపడానికి. కింద ఎనిమిదో వచనం చదువమ్మా అందులోనే.
రోగులను స్వస్థపరచుడి, రోగులను స్వస్థపరచుడి,
అమ్మా, రోగులు స్వస్థపరచండి. మత్తయి సువార్త పదో అధ్యాయం ఎనిమిదో వచనం.
చనిపోయిన వారిని లేపుడి, కుష్ఠరోగులను శుద్ధులుగా చేయుడి, దయ్యములను వెళ్ళగొట్టుడి, ఉచితముగా పొందుతుడి, ఉచితముగా ఇయ్యుడి.
చనిపోయిన వారిని లేపండి. You have the authority in the name of Jesus.
Yes, amen.
యేసు నామములో ఉన్న అధికారాన్ని ఉపయోగించి నువ్వేమైనా చేయొచ్చు. నీకు ఆ అధికారం ఇచ్చాడు దేవుడు. హల్లెలూయా.